Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతాడట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, ఆంధ్రాకి మళ్ళీ మోడీ. ఈసారి మోడీ ఏం మాట్లాడతాడు, ఏం చేయబోతున్నాడు అనేది ఈ వీడియోలో నేను మీకు వివరంగా చెప్పబోయే ముందు మన Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో మోడీ ఒకసారి వచ్చి చిలకలూరిపేటలో ఒక సభ పెట్టడం జరిగింది. ఆ చిలకలూరిపేట సభలో నరేంద్ర మోడీ హాజరవుతున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి పోలీసుల ద్వారా ఆ సభని ఫెయిల్ చేసే ప్రయత్నాలు చేశాడు అని విపక్ష నాయకులు, అందున బీజేపీ నాయకులు ఏం ఆరోపించలేదు, దాని మీద ఏం మాట్లాడలేదు. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ సభని నిర్వహించిన టీడీపీ మాత్రం దాని మీద ఎక్కువగా పట్టుబట్టింది. పోలీసు వైఫల్యం జరిగింది, మైకులు ఆగిపోవటానికి పోలీసులు సహకరించి ఇక్కడ చాలా మందిని విఐపి గ్యాలరీలోకి వాటర్ బాటిల్స్ వేస్తున్నా కూడా పట్టించుకోకుండా అనేక ప్రయత్నాలు చేశారు అని టీడీపీ నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. దానిపై బీజేపీ నాయకులు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, లేదా టీవీలో మాట్లాడే వాళ్ళ అధికార ప్రతినిధులు, మరితర నాయకులు ఎవరూ మాట్లాడలేదు. ఆ విషయం మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నరేంద్ర మోడీ మాత్రం జగన్మోహన్ రెడ్డి మీద ఏం మాట్లాడాడు? ఏమీ మాట్లాడలేదు. ఆయన కనీసం ఒక మాట కూడా అనలేదు. కానీ ఏదో అంటారు అని ఆశించి నరేంద్ర మోడీని ఇక్కడికి ఆహ్వానించి తీసుకొచ్చారేమో మరి ఈ టీడీపీ జనసేన కూటమి కూడా, ఆయన కూడా ఏం అనలేదు. అంటే దానితోటి మనకి తేట తెల్లమైపోయింది ఏమిటి, జగన్మోహన్ రెడ్డి మీద నరేంద్ర మోడీకి ఉన్న అత్యంత ప్రేమానురాగాలు మరొకసారి వెలిబుచ్చుకున్నాడు అని. ఎందుకంటే దానికి ముందు కానీ దాని తర్వాత కానీ ఇతర రాష్ట్రాల్లో జరిగిన అనేక సభల్ని మనం చూసామనంటే, ఈవెన్ తెలంగాణలో కూడా అప్పుడే కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ చీఫ్ మినిస్టర్ అయిన రేవంత్ రెడ్డిని మీద కూడా ఆయన కొంత మాట్లాడటం జరిగింది. అయినా జగన్మోహన్ రెడ్డి మీద మాత్రం ఏం మాట్లాడలేదు. దీంతోనే మనందరం అర్థం చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి మీద మోడీకి ఎంత ప్రేమ ఉంటుంది అని. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఆంధ్రాకి మోడీ రాబోతున్నాడు అనగానే మరేమైనా మాట్లాడతాడా అనే అవకాశాన్ని ఏమన్నా ఉన్నాయా అని కూడా ఒకసారి పరిశీలించుకోవాలి. ఇక్కడ రాష్ట్రంలో దరిదాపుగా 3-4 సభలకి ఒకటే రోజున హాజరవుతాడు అనేది ఒక ప్రాపగాండా నడుస్తోంది. మరి ఎన్ని సభలకు హాజరవుతాడు, ఒకటేసారి ఆయన ఎన్నిటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించి పోతాడు అనేది చూడాల్సిన అంశమే. అయినా ఈ సభలన్నిటిలో నరేంద్ర మోడీ దేని గురించి మాట్లాడబోతూ ఉన్నాడు?
జగన్మోహన్ రెడ్డిని విమర్శించే కార్యక్రమం ఏదైనా చేస్తాడా, లేదు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం చేస్తారు అనేది చెప్పటం కోసం ఏదైనా కార్యక్రమాన్ని ఎంచుకుంటారా అనేది కూడా ఇందులో చూడాలి. ఎందుకంటే గతంలో ప్రత్యేక హోదా కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, వీటన్నిటి మీద ఒక పెద్ద లిస్టే ఉండేది. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా కూడా వీటన్నిటినీ నేను అడిగి వచ్చాను అని. మరి అవన్నీ బ్యాలెన్స్ ఉన్నట్టే కదా లెక్క. వాటన్నిటి మీద ఏం నిర్ణయం తీసుకుంటారు, ఏదైనా ప్రకటిస్తారా అనేది మాత్రం చూడాలి. నాకు తెలిసైతే ఏమీ ప్రకటించే అవకాశం కనిపించటం లేదు ఈ రోజున. ఎందుకంటే ప్రత్యేక హోదా అని అసలు అది ముగిసిపోయిన అధ్యాయం అని ఏ రోజు వాళ్ళు తీసి పక్కనేసేశారు. ఇక రైల్వే జోను అని అంటే మేము ఇవ్వటానికి సిద్ధంగానే ఉన్నాం, కానీ అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి దానికి సరైన భూములు కేటాయించలేదు అనేది వాళ్ళు ఆల్రెడీ చెప్పారు. కడప స్టీల్ ఫ్యాక్టరీ గురించి వాళ్ళు మాట్లాడరు, ఎందుకంటే విశాఖలో ఉన్న ఆల్రెడీ ఈ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటు పరం చేసే కార్యక్రమాలు చేపట్టారు కాబట్టి ఇక మాట్లాడటానికి ఏముంది. అమరావతి రాజధాని మీద నరేంద్ర మోడీ ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అని ఇప్పుడు బీజేపీ భావిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతూ ఉంది. ఎందుకంటే అమరావతి రాజధాని అంశంలో అప్పుడు సోము వీర్రాజు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అమరావతి వెళ్తే ప్రజల దగ్గర నుంచి ఎటువంటి స్పందన వచ్చిందో చూసాం. ఆ రోజు నుంచి వాళ్ళు అమరావతి మీద ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఆ అంశం కూడా ఇక పోయినట్టే. ఇక మేము ఇది చేస్తాం అని చెప్పటానికి ఏమి కనిపించటం లేదు. కానీ 2019 ఎన్నికల ముందు నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినప్పుడు అప్పుడు టీడీపీ బీజేపీ ఒకళ్ళకొకళ్ళు కత్తులు నూరుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజున చంద్రబాబు నాయుడు మీద ఈ నరేంద్ర మోడీ ఒకంత విరుచుకుపడ్డాడనే చెప్పాలి. ఎన్ లోకేష్కి పితానే అని మొదలుపెట్టాడు. అంటే చంద్రబాబు నాయుడు పేరు కూడా ఉదహరించటానికి, ఆయన నోటెంట ఉచ్చరించటానికి ఆ రోజున ఆయన సుముఖంగా లేడనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ రోజు చెబుతూ పోలవరాన్ని ఏటీఎం లాగా మొత్తం పిండేశారు, అవి ఇవి ఉన్నవి లేనివి మొత్తం చెప్పాడు. మరి జగన్మోహన్ రెడ్డి మీద అలాంటి మాటలు మాట్లాడతాడు, చిలకలూరిపేట సభలోనే మాట్లాడతాడు అని ఎక్స్పెక్ట్ చేస్తే ఏం మాట్లాడిన వాడు రేపు తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినాక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేస్తాడని మనం ఏమన్నా ఎక్స్పెక్ట్ చేయగలుగుతామా? ఏమాత్రం చేయలేం. అందున అసలు ఈ టీడీపీ జనసేన కూటమితోటి బీజేపీ పొత్తు పెట్టుకున్నదే జగన్మోహన్ రెడ్డిని ఎక్కువ ఎంపీ స్థానాలు గెలవటం కోసమే. అందుకనే వాళ్ళు 6 ఎంపీ స్థానాలు తీసుకోవటం జరిగింది. స్వయంగా జగన్ 5ో 6ో ఎంపీ స్థానాలను పొందితే వీళ్ళు తీసుకున్న 6 స్థానాలు కూడా ఆయనకే కట్టబెట్టే విధంగా వీళ్ళ కార్యాచరణ ఉండబోతోంది అని చాలామంది రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తూనే ఉన్నారు. అంటే దరిదాపుగా ఇటు కూటమికి అటు జగన్మోహన్ రెడ్డికి చెరి సమానమైన ఎంపీ సీట్లు వస్తే మాకిద్దరు రెండు కళ్ళ లాంటి వాళ్ళు, మేము ఎవరిని ఏమనం అని చెప్పటానికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ సీట్లు రావటం కోసమే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనే ఒక పుకారు ఇప్పుడు నడుస్తోంది. మరి దాన్ని బేస్ చేసుకుని అందులో నిజానిజాలు ఏమున్నాయనేది ఒకసారి మనం ఆలోచించుకుని తరచి చూస్తే కనుక ఆల్మోస్ట్ ఆల్ అదే నిజమేమో అని అనిపిస్తూ ఉంది. మరి ఇక జగన్మోహన్ రెడ్డి మీద ఈ నరేంద్ర మోడీ ఏం వ్యాఖ్యలు చేస్తాడు అని అంటే ఎలా చేయగలుగుతాడు? చిలకలూరిపేట సభలోనే ఏం చేయని వాడు మళ్ళీ వచ్చిన ఈ సభల్లో ఏమి మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి మీద అనేది కూడా చూసుకోవాలి. యాక్చువల్గా మాట్లాడాలి అని అంటే మరి గులకరాయి అంశం మాట్లాడొచ్చు. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు పరామర్శించడానికి ఒక్క ఫోన్ కూడా చేయని వాడు లేదా ఒక ట్వీట్ కూడా చేయని వాడు న్యాయం ఎటుంటే అటు గెలుస్తుంది, చంద్రబాబు నాయుడికి మంచే జరుగుతుంది అని కనీసం ట్వీట్ కూడా చేయలేని వాడు జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి జరిగింది అనగానే ఈ దాని మీద ఆయన విరుచుకుపడిపోయాడు. అసలు జగన్మోహన్ రెడ్డికి ఎంత ఎనలేని ప్రేమను కురిపించింది కూడా మనం చూసాం. ఇదంతా సభ అయిపోయిన తర్వాతనే మళ్ళీ ఆ జగన్మోహన్ రెడ్డిని ఏం విమర్శించటం లేదనే అపవాదు నరేంద్ర మోడీ మీద పడిన తర్వాతనే ఈ పనంతా కూడా చేశాడు. ఎంత జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చి జగన్మోహన్ రెడ్డిని ఏదైనా అంటాడని మనం ఊహిస్తామా? లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా చేస్తామని చెప్పటానికి ఆయనకు నోరేమైనా వస్తుందా? ఎందుకంటే ఇక్కడ ఉన్న అంశాలన్నీ వాళ్లతో ముడిపడి ఉన్నవే. అమరావతి దగ్గర నుంచి, పోలవరం దగ్గర నుంచి, రైల్వే జోన్ దగ్గర నుంచి, స్టీల్ ఫ్యాక్టరీల దగ్గర నుంచి అన్నీ వాళ్ళు అడ్డుకట్ట వేసి ఆపితే ఆగిపోయినవి తప్ప మరేమీ లేవు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించను విమర్శించలేడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగా అభివృద్ధి చేస్తాము అని చెప్పలేడు. అయినా కూడా కూటమితో కలిసి ఉన్నాం కాబట్టి ఆయన సభకి హాజరవుతాడు. కానీ అందులో ఏం మాట్లాడతాడు అని అంటే మనం ఊహించింది తప్ప మరేదో మాట్లాడతాడనేది మాత్రం మనం ఏం ఎక్స్పెక్ట్ చేయటానికి లేదు. అయినా కానీ నరేంద్ర మోడీ వస్తాడు, తిరిగి వెళ్తాడు, ఇది మాత్రం సుస్పష్టం. ఇదే ఈరోజు Kundabaddalu.